Kesireddy అరెస్ట్తో ఏపీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు రేపుతోందని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తోంది. అరెస్ట్ భయంతో ఇన్నాళ్లు తప్పించుకున్న కేసిరెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేయడంతో వైసీపీ శ్రేణుల్లో వణుకు మొదలైందట. ఇప్పటికే విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్లో అంతా ఆయనే అంటూ కేసిరెడ్డి పేరు చెప్పి పెద్ద బాంబే పేల్చడంతో ఏం జరగబోతోందన్న చర్చ వినిపిస్తోంది. లిక్కర్ స్కామ్లో ఎట్టకేలకు కేసిరెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆయన చేత ఎలాంటి నిజాలని రాబట్టబోతున్నారు? తొలి రోజు సిట్ విచారణలో మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కేసిరెడ్డి ఏం చెప్పారు? కేసిరెడ్డి విచారణ తర్వాత రాబోయే రోజుల్లో మరిన్ని అరెస్టులు తప్పవా అంటూ ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది.
ఏపీ మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడు కేసిరెడ్డి అరెస్టు కావడంతో లిక్కర్ స్కామ్ డొంక కదులుతోంది. సిట్ తొలి రోజు విచారణలో అనేక కీలక విషయాలను కేసిరెడ్డి బయటపెట్టినట్టు తెలుస్తోంది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో దాదాపు 12 గంటల పాటు కొనసాగిన విచారణలో ఈ కేసుకు సంబంధించి సిట్ సేకరించిన ఆధారాలను చూపించి రాజ్ కేసిరెడ్డిని అధికారులు ప్రశ్నించారు. అయితే కొన్ని అంశాలు తనకు తెలియదని, సంబంధం లేదని కేసిరెడ్డి చెప్పినట్లు టాక్ వినిపిస్తోంది. అయితే బుధవారం రెండో రోజు కేసిరెడ్డి నోట మరిన్ని నిజాల్ని కక్కించేందుకు సిట్ అధికారులు కసరత్తు చేస్తున్నారట. తొలి రోజు విచారణలో కొంత చెప్పి కొంత చెప్పకుండా తప్పించుకున్న బుధవారం రెండో రోజు మరిన్ని ఆధారాలను ముందు పెట్టి ప్రశ్నిస్తారట. రాజ్ కేసిరెడ్డి ఏపీ సీఎం జగన్కు దగ్గరి బంధువని సోషల్ మీడియాలో అంతా టాక్ నడుస్తోంది. గత ప్రభుత్వంలో పేరుకు ఏపీ IT సలహాదారుగా పనిచేసినా ఎక్కువగా మద్యం వ్యాపారాన్ని పర్యవేక్షించేవారనే అభియోగాలు కేసిరెడ్డిపై ఉన్నాయి. అయితే లిక్కర్ స్కాంపై ఓవైపు విచారణ కొనసాగుతుండగానే వైసీపీకి రాజీనామా చేసిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్ గుట్టు విప్పేశారు. మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ అంతా రాజ్ కేసిరెడ్డి అంటూ పెద్ద బాంబే పేల్చారు. అంతేకాదు, రాజ్ కేసిరెడ్డి పాత్రపై పూర్తి వివరాలు ఇస్తానని చెప్పిన సాయిరెడ్డి తాజాగా మరో సంచలనాత్మకమైన ట్వీట్ చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్లో తన పాత్ర విజిల్ బ్లోయర్ మాత్రమే అంటూ ట్వీట్ చేశారు. ఇందులో నుంచి తప్పించుకునేందుకే దొరికిన దొంగలు దొరకని దొంగలు తన పేరును లాగుతున్నారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ దొంగలను బయటకు లాక్కొచ్చేందుకు పూర్తిగా సహకరిస్తానని మరోసారి సాయిరెడ్డి స్పష్టం చేశారు. మొత్తానికి ఏపీ లిక్కర్ స్కామ్లో దొంగలు ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. ఈ కుంభకోణంలో ప్రధాన నిందితుడు కేసిరెడ్డిని అరెస్టు చేసి సిట్ విచారిస్తుండటంతో వైసీపీ శ్రేణుల్లో టెన్షన్ మొదలైందట. కేసిరెడ్డి ఏ రోజు ఎవరి పేరు చెబుతారో అని తెగ టెన్షన్ పడుతున్నారట. లిక్కర్ స్కామ్లో ఒకవైపు సాక్షిగా ఉన్న సాయిరెడ్డి రోజుకో బాంబు పేల్చుతుంటే, మరోవైపు సిట్ విచారణలో కేసిరెడ్డి ఇంకెన్ని బాంబులు పేల్చుతాడో అని తెర వెనక ఉన్న వాళ్లంతా తెగ భయపడిపోతున్నారట.
మొత్తం గుట్టంతా కేసిరెడ్డి చేతుల్లోనే ఉందన్న టాక్ వినిపిస్తుండటంతో ఏ క్షణంలో సిట్ ఎవరిని పిలిచి అరెస్ట్ చేస్తుందో అని గుబులు పడుతున్నారట. లిక్కర్ స్కామ్ కేసిరెడ్డి అరెస్టుతోనే ఆగిపోతుందా, లేక రాబోయే రోజుల్లో మరిన్ని అరెస్టులు తప్పవా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోందట.